Hello all. So మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న నా డే రొటీన్ని ఈరోజు చూపించబోతున్నాను అనమాట. సో నా morning routine తెలియాలి అంటే కూడా ఫస్ట్ నా నైట్ routine మీకు తెలియాలన్నమాట. నేను నైట్ ఏం చేస్తున్నానో మీకు అర్థమవుతే నా morning routine మీకు ఈజీ అవుతుంది అర్థం చేసుకోవడానికి. సో నేను యాజ్ ఎ వర్కింగ్ మామ్ నాకు ఎప్పుడు ఎలా ఏమి కన్వీనియంట్ ఉంటే అది చేసుకుంటానమాట. నా లాగౌట్ అయిపోయేసరికి 11 అవుతుంది అప్రాక్సిమేట్లీ. సో 11 అయిపోయాక నాకు ఒక 1 అవర్ టైం తీసుకొని మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేస్తాను నెక్స్ట్ డే. Because Aadhya 5:30కే లెగుస్తుంది అనమాట. మార్నింగ్ 5:30 are 6 అంతా లెగుస్తుంది. సో తను లేచి ఆడుకునేటప్పుడు ఎటువంటి చెత్త ఉండొద్దు, క్లీన్గా ఉండాలి అని చెప్పేసి నేను నైటే మొత్తం కూడా క్లీన్ చేసుకొని పడుకుంటాను. సో that morning కొంచెం నేను ఫ్రెష్ మైండ్తో లేయచ్చు. ఒకవేళ పని మొత్తం అసలు ఏమీ చేసుకోలేదనుకోండి, మార్నింగ్ మొత్తం కూడా నేను చాలా బరువు మైండ్తో లేయాల్సి వస్తుంది, అబ్బా ఇంత పని ఉందా ఇంత పని ఉందా అని. సో అందుకే నైటే మొత్తం కూడా కార్పెట్స్ అన్నీ కూడా వాక్యూమ్ పెట్టేస్తాను. అండ్ వాక్యూమ్ క్లీనర్తో వచ్చేసి నేను daily ఏమీ చేయనండి, వీక్లీ వన్స్ నేను వాక్యూమ్ క్లీనర్తో చేస్తాను. సో నైట్ అంతా ఆడుకున్న బొమ్మలు, బుక్స్ అన్నీ తీసేసి బెడ్షీట్స్ అన్నీ నీట్గా చేసేస్తాను అనమాట. సో మార్నింగ్ మళ్ళీ ఇప్పుడు నీట్గా చేశాను అంటే మళ్ళీ నెక్స్ట్ డే నైటే అనమాట. సో అప్పటిదాకా ఎంత చెత్త పడినా నేనేమి తీను, ఆద్య ఎంత చెత్త వేసినా తీను, ఏదైనా స్టెయిన్స్ పడితే తప్ప. సో నైట్ ఒక నోట్లో నేను అన్నీ రాసుకుంటాను, నెక్స్ట్ డే ఏమైనా చేయాల్సిన వర్క్స్ ఏమైనా ఇంపార్టెంట్ ఉన్నాయా అని చెప్పి నోట్ చేసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి మార్నింగ్. సో లేవంగానే ఫస్ట్ ఆద్యకి స్నానం చేయించేసాను. జనరల్గా అయితే మేము ఇంత తొందరగా అయితే స్నానం చేయము, ఇప్పుడు ఈరోజు వీడియో తీస్తున్నాం కదా, సో అది కూడా చేయకపోతే బాగోదు అని చెప్పి చేస్తున్నాను అనమాట. నార్మల్గా 11 o'clock or 12 అవుతుంది మేము స్నానం, బ్రేక్ఫాస్ట్ అయ్యాకనే మేము స్నానానికి వెళ్తామన్నమాట, స్నానం చేస్తాము. సో వీడియోలో మరీ బాగోదు కదా అని చెప్పి నేను స్నానం చేసేస్తున్నాను. సో కొంచెం నీట్గా రెడీ అవుదాం, అట్లీస్ట్ కొంచెం అన్న అపీరియన్స్ ఉంటుంది అని చెప్పేసి. సో ఆద్యకి లోషన్ అంతా రాసేసి డ్రెస్ వేసేసి అయితే ఆద్యని రెడీ చేసేస్తున్నాను. సో ఆద్యని రెడీ చేస్తూ నేను బుక్స్ ఇచ్చేసి నేను స్నానానికి వెళ్ళిపోతాను.
ఇలా తనకి బుక్స్ పెట్టేసి నేను స్నానానికి వెళ్తాను అనమాట. సో that నేను వచ్చేదాకా తను బుక్స్లో కొంచెం ఎంగేజ్ అయి ఉంటుందని చెప్పేసి. ఒక్కొక్కసారి బుక్స్ చూస్తుంది, ఒక్కొక్కసారి బుక్ వద్దంటుంది. ప్లస్ కొంచెం బొమ్మలు పెట్టేసి వెళ్తాను. సో that అది నన్ను డిస్టర్బ్ చేయదనమాట. అది కొంచెం క్రాంకీ అవ్వకుండా దాని పనిలో అది ఉంటుంది. అండ్ ఒక్కొక్కసారి స్నాక్స్ కూడా పక్కన పెట్టేసి వెళ్తాను. సో that అది తినేసి బుక్స్ చూసుకుంటూ ఉంటుంది అనమాట.
నాది బాత్ అయిపోయింది. సో ఆద్య ఏం చేస్తుందని చెప్పి వచ్చి చూస్తే ఆ రూమ్లో కూర్చోబెట్టింటే బుక్ తీసుకొచ్చి మళ్ళీ చైర్లో కూర్చుంది. సో ఇప్పుడు వచ్చేసి ఆద్యకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. అది ఏంటి అంటే బీట్రూట్ ఊతప్పం అనమాట. సో జనరల్గా నేను ఏ బ్యాటర్లో అయినా దోశ కానీ ఇడ్లీ కానీ అట్లీస్ట్ ఒకవేళ డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఇంక్లూడ్ చేయకపోయినా, ఏది ఇంక్లూడ్ చేయకపోయినా అట్లీస్ట్ నేను ఏదో ఒక వెజిటేబుల్ ఇంక్లూడ్ చేస్తానన్నమాట. ఏదో ఒకటి ఇంక్లూడ్ చేస్తాను, అది వెజిటేబుల్ కానీ డ్రై ఫ్రూట్స్ పౌడర్ కానీ ఏదో ఒకటి అయితే ఇంక్లూడ్ చేస్తాను.
సో బ్రేక్ఫాస్ట్ ప్లానింగ్ అన్నది మనం ముందు రోజే చేసుకొని పెట్టుకుంటే కనుక మనకి నెక్స్ట్ డే వచ్చేసి చాలా ఈజీ అవుతుంది బ్రేక్ఫాస్ట్ చేయడం. లేకపోతే మనం చాలా ఆలోచించాల్సి వస్తుంది. ఆ ఆలోచించడంలోనే ఏం చేయాలి అన్నది మనకు అర్థం కాదు. ఇంట్లో ప్రతి ఒక్కళ్ళని అడిగేస్తాం ఏం చేయాలి ఏం చేయాలి అని. అలా కాకుండా మనం ముందు రోజే ఒక ప్లాన్ వేసుకొని పెట్టుకొని నైట్ పడుకుని నోట్ అని చెప్పాను కదా, ఆ నోట్లో కూడా నేను ఇది కూడా రాస్తాను బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకోవాలన్నది కూడా. సో that next day లేచిన వెంటనే కన్ఫ్యూజన్ ఉండదు అండ్ టైం అన్నది వేస్ట్ అవ్వదన్నమాట. సో మీరు కూడా ఇది ఫాలో అవ్వండి. ఇది నాకు చాలా బాగా వర్కౌట్ అయ్యింది నేను నోట్ చేసుకొని చేసినప్పటి నుంచి. మీరు కూడా ఇది ఫాలో అవ్వండి, మీకు చాలా టైం సేవ్ అవుతుంది. అండ్ ముందు రోజే దీనికి కావాల్సిన ప్రిపరేషన్స్ కూడా చేసుకొని పెట్టుకోవచ్చు. నేను పక్కన ఉంటే సరిపోతుంది, Aadhya తినేస్తుంది. సో ఇదొక ప్లస్ పాయింట్ అనమాట బేబీ అంతకు బేబీ తినడంలో. అండ్ దాని తర్వాత నేను లాగిన్ చేసేసాను. సో లాగిన్ చేసిన తర్వాత అప్పటి నుంచి స్టార్ట్ అవుతుందండి నాకు సినిమా, మామూలుగా ఉండదు. Because ఎందుకంటే ఒకవైపు ఇంట్లో పనులు చూసుకుంటూ, ఒకవైపు బేబీని చూసుకుంటూ, ప్లస్ టాపప్ వర్క్ చేసుకుంటే ఇది నార్మల్ విషయం కాదు. సో ఒక్కళ్ళే ఇన్ని పనులు హ్యాండిల్ చేయడం, బట్ ఇవన్నీ హ్యాండిల్ చేయాలి అంటే ప్రీ ప్లాన్డ్గా మనం ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో జనరల్గా చాలామంది అడుగుతూనే ఉంటారు ఎలా చేసుకోగలుగుతున్నా ఎలా చేసుకోగలుగుతున్నావు అండి. ఏం లేదండి, సింపుల్. 50% ఆఫ్ బేబీ వర్క్స్ బేబీకి అలాట్ చేయండి, మీరు చాలా ఫ్రీ అవుతారు. ఏది నేను చెప్పనా, తినడం కానివ్వండి, నెక్స్ట్ ఆ తర్వాత తినడం మనమే పెట్టాలంటాము, ప్లస్ ఎత్తుకొని తిప్పాలంటాము. మనం ఒకటి కాదు కదా అలవాటు చేసేది, చాలా అలవాటు చేసేస్తాం మనం బేబీస్కి. స్క్రీన్ అలవాటు చేసేస్తాం. సో వీటి వల్ల ఏంటి అంటే తెలియకుండానే ప్రెజర్, తెలియకుండానే స్ట్రెస్ అన్నది బేబీస్లో వచ్చేస్తుంది అనమాట. అది మనకు అర్థం కాదు. సో దాని నుంచి వచ్చిన క్రాంకినెస్సే ఈ సతాయింపు. అందరూ సతాయిస్తారు, బేబీ సతాయిస్తారు. ఎందుకు సతాయిస్తారంటే వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక బ్రెయిన్లో చాలా స్ట్రెస్ అయిపోయి సతాయిస్తారనమాట. సో ఇవన్నీ మీరు అవాయిడ్ చేసేసి వాళ్ళని ప్రశాంతంగా ఉంచారనుకోండి, అంత ఏమీ ఉండదు. సో బాగా నా హెయిర్ కూడా తడి తడిగా ఉంటే నేను మొత్తం కూడా జుట్టు ఆర్పిచ్చేసుకొని డ్రయర్ పెట్టేసుకున్నాను అనమాట. Because winter కదా. నేను రెడీ అయిపోయి జస్ట్ బేసిక్ రెడీ అంటే ఏం లేదండి, క్లచ్ పెట్టుకొని స్టిక్కర్ పెట్టుకున్నాను. మళ్ళీ అది కూడా చేసుకోకపోతే బాగోదు కదా. దాని తర్వాత Aadhya కూడా జుట్టేసేసి స్టిక్కర్ పెట్టేశాను అనమాట. దాని తర్వాత రెడీ అయ్యి Aadhya పడుకుంది. తనది స్లీపింగ్ టైమ్ జనరల్గా ఏంటి అంటే 1 o'clock ఉంటుంది, భోంచేసుకొని పడుకుంటుంది. బట్ ఇప్పుడు ఏంటి అంటే ఈరోజు మార్నింగ్ చాలా ఎర్లీగా లేసింది, అందుకని చెప్పి పడుకుని పోతుందనమాట. సో ఎర్లీగా లేస్తే మీకు ఒక డౌట్ రావచ్చు, నైట్ 11:30 అవుతుంది, మార్నింగ్ 5:30కే లేస్తే మీకు నిద్ర సరిపోతుందా అని చెప్పేసి.
మార్నింగ్ టైంలో నేను చూసుకోనండి ఆద్యని. సో మార్నింగ్ 5:30 నుంచి షాప్కి వెళ్ళేటప్పుడు అంటే 8:30 9 వరకు మా హస్బెండే చూసుకుంటారు ఆద్యని. సో ఆ టైం వరకు నేను పడుకుంటాను. నేనేమంత తొందరగా లేవను. Because ఎందుకంటే నైట్ పడుకునే లోపే అన్ని పనులు చేసుకొని నా లాగౌట్ అయిపోయే లోపే 11 అవుతుంది అప్రాక్స్. నా పనులన్నీ చేసుకొని పడుకునే లోపు 12 అవుతుంది. సో మార్నింగ్ ఇంపాసిబుల్ లేవడం. నేను 7 are 8కి లేస్తాను. సో అప్పటిదాకా మా హస్బెండే చూసుకుంటారు. ఎప్పుడైనా సరే మనం పనుల్ని డివైడ్ చేయాలి హస్బెండ్కి కూడా. సో that కొన్ని ఏదైనా రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళకు కూడా ఇవ్వాలి. మొత్తం మీద వేసుకోకండి ఎప్పటికైనా సరే. మీకు స్ట్రెస్ అవుతుంది, మీకు అన్నెసెసరీ ఎమోషనల్గా అయిపోతారనమాట. సో that వాళ్ళకు కూడా కొన్ని మనం అలాట్ చేస్తూ ఉండాలి. బయట పనులు కానీ, మార్కెట్ పనులు కానీ, గ్రోసరీస్ పనులు కానీ ఇవన్నీ వాళ్ళ చేతిలో పెట్టేయాలి. స్టిల్ ఇంకా మీ హస్బెండ్స్ టైం ఉంది, ఇంట్లో ఏమైనా వెజిటేబుల్ కటింగ్స్ are వీటికి కూడా హెల్ప్ చేస్తే హెల్ప్ చేయించుకోవాలి. Because ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యుయేషన్స్లో ఇద్దరూ షేర్ చేసుకోవాలి రెస్పాన్సిబిలిటీస్. నేను దీనికి అగ్రీ చేయనండి. ఇంట్లో అమ్మాయిలే పని చేయాలి, అబ్బాయిలు అసలు పని చేయకూడదు అన్నదానికి నేనైతే అస్సలు అగ్రీ చేయను. ఇద్దరూ కలిసి చేసుకోవాలి ఏదైనా సరే. అది ఎప్పుడు బర్డన్ ఒకరి మీద పడదనమాట. నాకు ఇక్కడ మా హస్బెండ్ సపోర్ట్ బాగుంటుంది. ఇంట్లో ఉన్నప్పుడంతా ఆయన చక్కగా చూసుకుంటారనమాట బేబీని. నాకు రిలాక్సేషన్ ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, 5:30 నుంచి 8:30 అంటే దాదాపు 3-4 అవర్స్ తనే చూసుకుంటారు. సో అప్పుడు నాకు మంచి స్లీప్ ఉంటుంది. నేను నిద్రపోతున్నప్పుడు మాత్రం అసలు డిస్టర్బ్ చేయరు. బేబీని తీసుకొని పక్క రూమ్లోకి వెళ్ళిపోయి తను ఆడుకుంటూ ఉంటారనమాట. సో that ఏంటి అంటే ఆ టైంలో నేను ప్రాపర్ రెస్ట్ తీసుకుంటే 7 to 8 hours నేను స్లీప్ పోతే డే మొత్తం కూడా నేను యాక్టివ్గా ఉండగలుగుతాను. సో నాకు నైట్ స్లీప్ కనుక సరిగ్గా లేకపోతే డే మొత్తం కూడా నేను యాక్టివ్గా ఏ పనులు చేసుకోలేనమాట. సో అందుకని చెప్పేసి వర్క్స్ని అన్నది షేర్ చేసుకోండి. సో నేనెందుకు ఇదంతా కూడా మీకు చెప్తున్నాను అంటే నేను ఫాలో అయ్యేది ఏదైనా ఉంటే అది మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి నేను చెప్తున్నాను.
సో ఈరోజు వర్క్ చేస్తూ ఇంట్లో పనులు చేసుకుంటూ వ్లాగ్ తీస్తున్నాను. చాలా కష్టంగా ఉంది. Because ఎందుకంటే వర్కింగ్ మామ్ ఎలా ఉంటారు అంటే చాలా బిజీగా, రష్గా అన్ని వర్క్స్, మల్టిపుల్ వర్క్స్ చేసుకుంటూ ఉంటారు కదా. సో అలా అనమాట. నేను కూడా మల్టిపుల్ వర్క్స్ చేస్తున్నాను. So at the same time camera పెట్టి రికార్డ్ చేయాలి అంటే చాలా కష్టం. దో మీరందరూ అడుగుతున్నారు కదా ఎలా ఉంటారు, మీరు ఏం చేస్తూ ఉంటారు రోజంతా కూడా, బేబీని ఎలా టేక్ కేర్ చేస్తారు అని చెప్పేసి. బేబీ ఇంతేనండి, ఏ మామ్ అయినా ఇంత ఇలాగే చేస్తారు. బేబీ పడుకుంది కాబట్టి ఫ్రీగా ఉన్నాను, ఫ్రీగా వర్క్ చేసుకోగలుగుతున్నాను. అదే బేబీ లేచుంటే బేబీని పట్టుకోను, బేబీని కూర్చోబెట్టుకొని వర్క్ చేయడము, లేదంటే నా పక్కన టాయ్స్ వేసి అక్కడ ఆడిపించుకుంటూ చేయడము, ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది. సో ఇన్ని రోజుల నుంచి మీరు వీడియో అడుగుతున్నారు, ఎందుకు ఇంత లేట్ అయింది వీడియో పెట్టడము అంటే ఇదే రీజన్. ఎవరు లేరు షూట్ చేయడానికి. నేనే ఎక్కడ ఏం వర్క్ చేసినా కూడా నేనే కెమెరా పెట్టుకొని షూట్ చేయాల్సి వస్తుంది. సో అది కొంచెం హెవీ టాస్క్ అనమాట.
అందుకని చెప్పి ఇన్ని రోజులు కుదరలేదు. అస్సలు టైం ఉండదు. డే మొత్తం కూడా ఇంటి పనులు, ఆఫీస్ పనులు, బేబీతోనే బిజీగా ఉంటుంది. వ్లాగ్స్ షూట్ చేయాలి అంటే టైం ఖచ్చితంగా ఎక్స్ట్రా తీసుకొని చేయాల్సి వస్తుంది. మీరు చూస్తారు వీడియో కంప్లీట్ అయిపోయేలోపు నేను ఎలా అయిపోతాను అన్నది కూడా. నేనే కాదండి, ఏ వర్కింగ్ మామ్ అయినా కూడా ఇలాగే ఉంటుంది. సో ఖాళీ ఇంట్లో పనులు వర్కింగ్ చేస్తూ ఉన్నాం అనుకోండి, అంత పని అనిపించదు. సో ఈ రెండిటికంటే చాలా పెద్ద టాస్క్ ఏంటి అంటే బేబీని చూసుకోవడం. సో ఈ మూడు పనులు చేస్తూ మేనేజ్ చేసుకోవాలి అంటే కంపల్సరీ మనం ఒక ప్లాన్ అయితే ఉండాలి మనకి. సో నేను అదే విధంగానే ప్లాన్ చేసుకుంటాను. ముందు రోజు నైటే ప్లాన్ చేసుకొని డేని స్టార్ట్ చేస్తాను అనమాట. ఓకే చూడండి, పాలు కాగుతున్నాయి. పాలు పెట్టొచ్చాను కదా ఇందాక. సో ఆఫీస్ వర్క్ని అయితే నేను మొత్తం కూడా క్యాప్చర్ చేయలేదు, because ఎందుకంటే నేను సిస్టమ్ ముందు 9 అవర్స్ కూర్చుంటాను. సో ఆ 9 అవర్స్ నేను బ్లాగ్ తీయాలంటే అవ్వదు కదా. సో అందుకనే సిస్టమ్ వర్క్ కాకుండా రిమైనింగ్ ఏదైనా వర్క్స్ ఉంటే నేను అన్నీ కూడా క్యాప్చర్ చేస్తాను. అలాంగ్ విత్ ఆల్ వర్క్స్ నేను సిస్టమ్ దగ్గర కూడా ఉంటానని గుర్తుపెట్టుకోండి. స్టిల్ చిన్న చిన్న బిట్స్ తీయడానికి ట్రై చేస్తాను. యాక్చువల్లీ ఈ వీడియో కనుక మా టీఎల్ చూశాడనుకోండి, ఏమంటాడు తెలుసా? ఏంటి లక్ష్మి వ్లాగ్స్ తీస్తున్నావా లేదంటే వర్క్ చేస్తున్నావా అని అంటారు. So need to tell that both I'm doing, but అంత ఏమీ క్రిటికల్ చేయడు, అంత ఏమీ కాంప్లికేట్ చేయరు, because ఎందుకంటే is so supportive. Lunch వచ్చేసి ఇంకొక హాఫ్ అన్ అవర్లో ప్రిపేర్ చేస్తాను. అంతవరకు నాకు కొంచెం ఇంపార్టెంట్ వర్క్ ఉంది, ఆ వర్క్ కంప్లీట్ చేసుకుంటాను. అండ్ బ్యాక్ సైడ్ ఒక పార్సల్ కనిపిస్తుందా? మీషోది అది. ఈరోజు మళ్ళీ ప్లాంటింగ్ కూడా చేయాలి, ఒక హెవీ టాస్క్ అది. చూడాలి, మా హస్బెండ్ కనుక మట్టి తీసుకొని వస్తే ఈరోజు ప్లాంటింగ్ కూడా చేద్దాం. మట్టి తీసుకొని రాలేదంటే అది టుమారోకి పోస్ట్పోన్ అవుతుంది. మీకు చూపిస్తాను నేను ఎందుకు అవి తెప్పించానంటే పాట్స్. ఎందుకు నేను పార్ట్స్ తెప్పించానంటే కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకోవాలి కదా, అందుకు తెప్పించాను అనమాట.
ఇక్కడ వచ్చేసి లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. లంచ్కి వచ్చేసి నేను కిచిడీ చేస్తున్నాను. సో that ఏంటి అంటే తొందరగా అయిపోతుంది. ఈరోజు ఏంటంటే మా హస్బెండ్ మార్నింగే వెళ్ళిపోయారు, ఏదో వర్క్ ఉందని చెప్పేసి. సో లంచ్కి ఆయన లేరు. ఒకవేళ ఆయన ఉండింటే నేను కంపల్సరీ కర్రీ అండ్ ఇలా చేసేదాన్ని, బట్ లేరు కాబట్టి మేమిద్దరం కిచిడీ ఇష్టంగానే తింటాం. ఆద్యకి చాలా ఇష్టం. సో why not ఇంకా కిచిడీ చేసుకుంటే టైం కూడా సేవ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను కిచిడీకి పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ ఎప్పుడైనా సరే మ్యాక్సిమం ఇంట్లో కనుక అందరూ తినేటట్టు ఉంటే వన్ పాట్ మీల్కి ఎక్కువగా ప్రిఫర్ చేయండి. సో that మీకు కిచెన్లో టైం ఎక్కువ కిల్ చేయదనమాట.
సో ఒక్క పూట మంచిగా చేసుకోండి, ఒక పూట వన్ పోట్ లంచ్ టైప్ కానీ అట్లాంటివి చేసుకున్నారంటే కొంచెం టైం బాగా సేవ్ అవుతుంది వర్కింగ్ మదర్స్కి. ప్రతిసారి మనం yummy meals, yummy thali type meals చేయాలి, కర్రీ, పప్పు ఇవన్నీ చేసుకోవాలి అంటే వంటగదిలోనే సగం టైం అంతా గడిచిపోతుందనమాట. సో యాక్చువల్లీ నాకు పవర్ కట్ అయింది వర్క్ చేయడానికి, అందుకని చెప్పి నేను బట్టలన్నీ తీసేసి మడత పెట్టేస్తున్నా, కనీసం ఈ పనన్నా కంప్లీట్ అయిపోతుందని చెప్పేసి. పవర్ కట్ అవుతే నాకు ఇది ఒక పెద్ద ప్రాబ్లం ఏంటి అంటే నైట్ లేట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఎంతసేపు అయితే పవర్ కట్ అయిందో then ఆ తర్వాత నేను షిఫ్ట్ అంతసేపు ఎక్స్టెండ్ చేయాల్సి వస్తుంది. సో పవర్ కట్ అయితే అదొక్కటి భయం నాకు. అండ్ బట్టలన్నీ మడత పెట్టేసి ఎవరి క్లోజెట్లో వాళ్ళకి పెట్టేశాను అనమాట. నాకు నచ్చినట్టుగా నేను ఆర్గనైజ్ చేసుకున్నాను. ప్లీజ్ దీన్ని ఏమి అనకండి, ఎవరి ఆర్గనైజేషన్ వాళ్ళది, ఎవరికి ఎలా అనుకూలంగా ఉంటే వాళ్ళు అలా ఆర్గనైజ్ చేసుకుంటారు. అండ్ నాకు పనులు వచ్చేసి ఎప్పుడు ఏది అనుకూలంగా ఉంటే నేను ఆ పని చేసుకుంటానన్నమాట. స్నానం చేసిన తర్వాత ఈ పని చేయాలి, స్నానం చేయకముందు ఈ పనులు చేయకూడదు అట్లా ఏమీ పెట్టుకోను నేను. ముందు రోజే ఈ పని చేయకూడదు, నెక్స్ట్ డే ఈ పని చేయకూడదు ఇట్లా ఏమీ ఆలోచించను. నాకు ఎప్పుడు ఏది ఏ పని కుదిరితే నేను ఆ పని చేసుకుంటాను. నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి ఇంట్లో నాకు ఎలా కన్వీనియంట్గా ఉంటే నేను అలా చేసుకుంటాను అనమాట పనులన్నీ కూడా. సో అలా టైం టేబుల్ అన్నది ఏమీ ఉండదు, ఈ టైంలో ఇదే చేయాలి, ఈ టైంలో ఇదే చేయాలి అని ఎప్పుడు ఎలా కుదిరితే అలాగే చేసుకుంటానన్నమాట. సో కిచిడి వచ్చేసి రెడీ అయిపోయింది. ఆద్య పడుకుంది కదా, ఇంకా లేసిద్ది అనమాట ఆద్య. అంతలోపు నేను ఇంకా పార్సల్ కూడా ఓపెన్ చేస్తున్నా. ఇంకా పవర్ రాలేదు, దాదాపు 1 అవర్ పవర్ పోయింది. It was like 2. నాకు ఎంత కోపం వస్తుందంటే because ఎందుకంటే లేట్ అయిపోతుంది షిఫ్ట్. ఇప్పుడు మనకి 7 అవర్స్ ప్రొడక్షన్ చేయాలి, 7.5 అవర్స్ ప్రొడక్షన్ చేయాలి అని ఉంటుంది. సో 1 అవర్ పవర్ కట్ పోయింది అంటే మనం 8.5 అవర్స్ చేయాల్సి వస్తుంది అనమాట. సో ఇంకా పవర్ రాలేదు, అందుకని చెప్పేసి నాకు యూటెన్సిల్స్ ఉండే, యూటెన్సిల్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. నేను యూటెన్సిల్స్ వచ్చేసి లోపల క్లీన్ చేసుకోను, బయట యూటిలిటీ ఏరియాలోనే నేను సింక్ పెట్టించుకున్నాను దానికోసం సపరేట్గా. సో అందుకే అక్కడే చేసుకుంటాను అనమాట. ఏమైనా యూటెన్సిల్స్ పడ్డాయి అనుకోండి బయట కిచెన్లో పెట్టేస్తాను, సో that కొంచెం కిచెన్ కూడా మెస్ ఫ్రీ ఉంటుంది. అది మొత్తం వాష్ చేసి వచ్చేలోపు ఆద్య లేచేసింది అనమాట. సో ఆద్య లేచింది అంటే ఒక హాఫ్ అన్ అవర్ దాకా నా మీద నుంచి దిగదు.
ఇప్పుడే నిద్ర నుంచి లేచింది మా బుజ్జి తల్లి.
సో ఏమో పిల్లలు పడుకొని లేచిన వెంటనే మైట్ బి అట్లా ఉంటారేమో నాకు తెలియదు, కానీ ఆద్య వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రెష్ అయిపోతుంది అనమాట మొత్తం కూడా. సో అప్పటిదాకా నా దగ్గరే ఉంటుంది, నేనే ఎత్తుకొని మేనేజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి వాటర్ తాగుతుంది. సో లేచిన వెంటనే ఆద్యకి వాటర్ తాగడం అలవాటు. అండ్ బ్రెస్ట్ మిల్క్ తాగట్లేదు కదా, సో హైడ్రేషన్ కూడా ఇంపార్టెంట్. వాటర్ తాగిన తర్వాత ఒక 5-10 మినిట్స్ తర్వాత నేను తనకి ఫుడ్ ఆఫర్ చేశాను అనమాట. ఈవెన్ దో ఫుడ్ కూడా అన్నము పప్పు వచ్చేసి తనకేంటి అంటే నేను కలిపి ఇలా లడ్డు టైప్ లడ్డులాగా కడతాం కదా, ఇట్లా కొంచెం బైండింగ్ చేసి ఇస్తానన్నమాట తనకి. కొంచెం లడ్డులాగా అట్లా ముద్ద ముద్దగా ఇస్తాను, తన చేతికి ఇస్తాను, తనే తినాలి.
ఏం కావాలి Aadhya? వాటర్ కావాలా?
నేనై ఫీల్ చెయ్యను తనకి.
బాటిల్ ఎక్కడుంది?
తనై తను అడిగితే తప్ప నేను ఫీడ్ చేయనండి ఎప్పుడు కూడా. ఆద్యకే ఇచ్చేస్తాను. It doesn't mean that మమ్మీకి ప్రేమ లేదు ఆద్యకి తినిపించడానికి అట్లా అనుకోకండి. తను నేర్చుకోవాలి, తను తినాలి. సో తనంత తను తింటేనే తన ఆకలి ఏంటి అన్నది తనకు అర్థమవుతుంది. అందుకని చెప్పి నేను వదిలేస్తాను అనమాట.
సరే, నువ్వే తిను.
నేను పెట్టాను అనుకో కొంచెం ఓవర్ చేసిద్ది, నాకు ఇంతే చాలు ఇంతే చాలు వద్దు వద్దు అని అటు ఇటు తిరిగిద్ది అనమాట.
స్పూన్లో ఉంది ఇంకా. అబ్బా, చెయ్యి అడ్డం పెట్టుకొని తగ్గాలి.
అదే నేను తన చేతికి ఇచ్చాను అనుకో, తనే చక్కగా తినేసిద్ది, ఎంత కావాలో అంటే అంత తినేసి ఏదైనా వదిలేయాలి అనుకుంటే వదిలేసి వెళ్ళిపోద్ది. నేను మళ్ళీ ఫోర్స్ ఫీడింగ్ కూడా చెయ్యను, because తన కడుపుకి తనకు తెలుసు ఎంత తినాలి అన్నది. సో ఆద్య ఇప్పుడు రియలీ చెప్తున్నాను కదా, ఆద్యకి ఏదైనా ఆకలేస్తే ఆకలి అని అంటది, వాటర్ కావాలి అంటే వాటర్ని చెప్తుంది. బేబీస్ మనకు అలా చెప్పాలి, అలా చెప్తేనే మనకు అర్థమవుతుంది అనమాట వాళ్ళకి ఆకలేస్తుందా లేదా అన్నది. సో నేను అది అలవాటు చేశాను ఆద్యకి. దాని తర్వాత దాని డైపర్ అదే వాష్రూమ్ చేసింది.
డస్ట్బిన్లో వేయాలి డైపర్ని.
సో అదే డస్ట్బిన్లో వెయ్యాలన్నమాట. ఎక్కడైనా వాష్రూమ్ పోసినా కూడా అదే బట్ట తీసుకొని వచ్చి తుడవాలి, తుడుస్తుంది కూడా, డస్ట్బిన్లోకి వేసిద్ది కూడా డైపర్ని. సో ఇవన్నీ చిన్న చిన్న పనులు మనం బేబీస్కి అలాట్ చేయాలి. సో that ఏంటి అంటే ఇప్పుడు అవి చిన్న పనులుగా అనిపించవచ్చు, వాళ్ళు కొంచెం పెద్దగా అయ్యాక వాళ్ళంతకు వాళ్ళే ఆర్గనైజ్ అవుతారనమాట. సో ఆల్రెడీ ఇంతకుముందు అంట్లు తోమేసినవి ఆరిపోయి ఉంటాయి కదా, వాటన్నిటినీ నేను సర్దేస్తున్నాను అనమాట. నేను ఎప్పటికప్పుడు ఎక్కడ వీలుంటే అక్కడ, నేను చెప్పాను కదా ఏది వీలుంటే అది పని చేసుకుంటూ ఉంటాను. సో యూటెన్సిల్స్ అన్నీ క్లీన్. అబ్బా యూటెన్సిల్స్ క్లీన్ అయిపోతే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా.
నేను చెప్తాను. అమ్మా, అమ్మ ఎవరు? అమ్మ, అమ్మ ఎవరు చెప్పు. అమ్మా. ఆవు, కౌ, ఆవు, ఇల్లు, ఈగ, ఉడత, స్క్వెరల్ అమ్మా ఇది. ఉడత, ఉడత, ఊయల, ఋషి, సెయింట్, ఋషి, ఎలుక, రాటే.
నాకు వీలున్న టైంలో నేను ఆద్యతో స్పెండ్ చేస్తానన్నమాట. ఆద్యకి నేర్పిస్తూ ఉంటాను, చెప్తూ ఉంటాను. ఇంగ్లీషే కాదు నేను తెలుగు కూడా చెప్తాను. ఆ చార్ట్ అన్నది నేను చేంజ్ చేస్తూ ఉంటానన్నమాట ఒక 2-3 డేస్కి ఒకసారి. సో మనం అన్ని డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో నేర్పిస్తే వాళ్ళకి ఏదో ఒకటి బుర్రలోకి ఎక్కిద్ది అని ఒక చిన్న ఆశ అంతే. ఏం లేదండి, అదేదో నేర్చుకొని నేర్చుకొని ఏదో సాధించాలని కాదు, జస్ట్ వాళ్ళ మెమరీ పవర్ పోకుండా వాళ్ళకి ఏదో ఒక టైం పాస్ అవ్వాలి కదా, అందుకు చెప్తున్నాను అనమాట. దాని తర్వాత ఆద్య నా దగ్గర కూర్చుంది. సో అప్పుడే నాకు క్లయింట్ కాల్ కూడా ఉండే, అంటే క్లయింట్ ఫీడ్బ్యాక్ సెషన్స్ జరుగుతాయన్నమాట. సో ఆ కాల్ని అటెండ్ అయ్యి ఆద్యాన్ని కూర్చోబెట్టుకొని ఇంకా వర్క్ చేస్తూ ఉన్నానన్నమాట. సో ఇలాగే ఉంటుంది.
ఆద్యకి ఎప్పుడు కూడా నేను స్క్రీన్ టైమ్ని ఎక్కువ అలవాటు చేయను, అసలు ఆ ఉద్దేశం కూడా లేదు నాకు. Because ఎందుకంటే ఓకే it's manageable. మనం బేబీస్కి ఎప్పుడైనా సరే మనమై మనం స్క్రీన్ చూపిస్తే తప్ప బేబీస్కి తెలియదు ఓకే స్క్రీన్ కూడా ఉంటుందా అనేసి. సో అందుకే మనం స్క్రీన్ టైమ్ని ఒకవేళ చూపిస్తున్నారంటే చాలా లిమిట్గా పెట్టండి.
A for B for C for
and ఒకవేళ మీరేమైనా, నేను ఇంకొక వీడియో కూడా చేస్తాను అసలు స్క్రీన్ time చూపిస్తే కనుక ఎలా చూపించాలి, ఏం చూపించాలని కూడా నేను వీడియో చేస్తాను దాని గురించి.
D for
చాలా మదర్స్ నాకు రిక్వెస్ట్ చేశారు దాన్ని.
E for
ఎలాంటి అంటే స్క్రీన్ టైం బాగా అలవాటు పడిపోయి ఉంటారు వాళ్ళు, ఇంకా మానేరు.
E for.
అట్ the same time వాళ్ళకి లెర్నింగ్ కూడా నేర్పించాలి. సో అందుకని చెప్పేసి నేను ఆ వీడియో కూడా చేస్తాను. సో మీకు అది ఇంకా బాగా యూస్ఫుల్ అవుతుంది. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత, నేర్పించడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ దాన్ని పార్క్కి తీసుకెళ్ళాను. ఒక 1 అవర్ అయితే నేను ఎవ్రీడే తీసుకెళ్తాను, సో that అది రిఫ్రెష్ అవుతుందని చెప్పేసి. ఐదర్ మార్నింగ్ ఆర్ ఈవినింగ్ నేను మిల్క్ ఇస్తాను అనమాట. అదే తను జ్యూస్ జ్యూస్ అంటుంది. నేను ఏది మిల్క్ తాపేటప్పుడు ఏ బాటిల్స్ నేను అలవాటు చేయలేదు ఆద్యకి. It was just direct straw. Steel straw వచ్చేసి డేంజర్ అని చెప్పేసి చాలామంది అంటారు, but I feel that it's very better rather using plastic ones. మీరు సిలికాన్ యూస్ చేస్తే that is also good అనమాట. సిలికాన్ ఏమవుతుందంటే ఆద్య కొరికేస్తుంది బాగా, అందుకని చెప్పేసి నేను స్టీల్ స్ట్రా యూస్ చేస్తున్నాను మెల్లగా. సో స్టీల్ స్ట్రా యూస్ చేసేటప్పుడు ఏంటంటే పైన మనం తిప్పు పట్టుకున్నాం అనుకోండి లోపలికి వెళ్ళిపోదు. స్ట్రాని డైరెక్ట్ మనం బేబీకి ఇవ్వకూడదు ఒక ఏజ్ వచ్చేదాకా. ఒక ఏజ్ వచ్చేదాకా మనం డైరెక్ట్ బేబీకి ఇవ్వకుండా మనం హోల్డ్ చేసుకుంటే it is very good. నేను ఈ గ్లాస్తో హాఫ్ గ్లాస్ ఆఫ్ పాలు ఇస్తాను అనమాట ఆద్యకి. ఒకవేళ పాలు తాగిందంటే నేను ఇంకా వేరే స్నాక్స్ ఆఫర్ చేయను. పాలు ఒకవేళ మార్నింగ్ తాగింది అంటే ఈవినింగ్ ఏదైనా ఒక స్నాక్ ఆఫర్ చేస్తా. తాగు, హాయ్ చెప్పు. ఏ చాలా ఇంకెక్కువైనాయా?
అయిపోయింది ఇంకా జ్యూస్ లేదేం లేదు.
Apple.
ఆపైనా లేదు.
Ino.
ఇంకా అది ఉమ్మించడం స్టార్ట్ చేసిందంటే ఇంకా తాగదు. హాఫ్ గ్లాస్ ఆఫ్ పాలల్లో ఇన్ని మిగిల్చిందనమాట. చాలా కొన్ని ఉన్నాయి, అడుగును ఉన్నాయి. సో ఒక్కసారి అలా బయటకు వచ్చేసిందంటే నేను ఇంకా ఆఫర్ చేయను, because దానికి ఎక్కువైపోయినాయి పాలు. అదే చెప్పు thank you Anu.
Shower.
Thank you so much చెప్పు. Thank you so much for watching Anu.
Shower.
I love you చెప్పు. I love you.
I love you.
I love you. Hi friends అను. నీ ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పు. Friends, hi friends.
Nanny, nanny.
So ఆద్యకి తర్వాత ఫుడ్ ఆఫర్ చేశాను. అస్సలు ఫుడ్ తినలేదనమాట. బాగా చీదర్ చేసింది, ఫుల్ క్రాంకీ అయిపోయింది, నిద్రకు వచ్చేసింది. అందుకని చెప్పి బనానా ఇచ్చేసాను. బనానా తినేసి పడుకుందనమాట. ఆద్య జనరల్గా ఎవ్రీడే 7:30 to 8 కంతా పడుకుంటుంది. సో దాని తర్వాత నేను మళ్ళీ వర్క్ కంటిన్యూ చేశాను. ఆద్య ఎప్పుడైతే పడుకుంటుందో సో నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నా వర్క్ నేను ప్రశాంతంగా ఎటువంటి డీవియేషన్ లేకుండా చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత నేను కాస్త ఫ్రెష్ అయిపోయి నేను నైట్ డిన్నర్కి కూడా ప్రిపేర్ చేస్తూ వర్క్ చేస్తూ నేను డిన్నర్కి ప్రిపేర్ చేసేసాను అనమాట. డిన్నర్కి కూడా నేను చాలా మినిమల్ పెట్టుకుంటాను. సో ఓ 4-5 రకాలు అట్లా వండేది ఏమీ లేదు. ఒక కర్రీ, రసం, ఆర్ ఎల్స్ పప్పు, ఫ్రై, జస్ట్ చాలా సింపుల్. ఒక్కొక్కసారి టైం లేకపోతే కర్రీ రైసే చేస్తాను, ఇంకేమీ చేయను అనమాట. సో ఇలా మనం కొంచెం టైంని కట్ డౌన్ చేసుకుంటూ ఉంటే మనకి టైం మిగులుతుంది అండ్ వర్క్ కూడా చేసుకోగలుగుతాం. సో నేను అలా చేసుకుంటేనే నాకు నైట్ 11, 11:30 అయిపోతుంది వర్క్ కంప్లీట్ అయిపోయేలోపు. సో మా హస్బెండ్ వచ్చేసి 10:30కి వస్తారనమాట. 10:30 ఆర్ 11 అవుతుంది ఆయన కూడా వచ్చేసేలోపు. సో వచ్చేసాక ఇద్దరం కలిసి తినేస్తాము. ఆ లోపు నాది కూడా వర్క్ ఎండింగ్కి వచ్చేస్తుంది అనమాట ఆల్మోస్ట్. సో తినేసి నేను వర్క్ చేసేసుకొని పడుకుంటాం. అంతేనండి, ఈరోజు మొత్తం కూడా చేసేది ఇదే, ఇంకేమీ లేదు. మీరు అడిగారు కాబట్టి నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు చాలా కష్టమైంది కెమెరా పెట్టి రికార్డ్ చేయడం. Because ఎక్కడ ఏది పని చేసినా కెమెరా సెట్ చేసుకొని చేయాల్సి వచ్చింది, వేరే ఎవరు లేరు కదా రికార్డ్ చేయడం కోసం. సో I hope ఈ వీడియోని కొంచెం మంచిగా రికార్డ్ చేసి పెట్టాలి అనుకున్నాను. Because ఎందుకంటే నేను ఏదైతే చేస్తున్నానో అది కొంచెం మీకు మంచిగా ప్రొజెక్ట్ అవ్వాలి అనుకుంటున్నాను. అందుకే ఈవెన్ ఫాస్ట్ ఫార్వర్డ్లో కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పెట్టానన్నమాట. I hope you like it. ఒకవేళ బాగా నచ్చింది అంటే కనుక లైక్ చేయండి. అండ్ మీకు ఏదైనా నెక్స్ట్ ఏదైనా వీడియోస్ కావాలి అంటే నాకు కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ వన్ మోర్ థింగ్, ఈ వీడియో నాకు మ్యూజిక్ అవన్నీ కూడా యాడ్ చేయాలనిపించలేదన్నమాట, అందుకే నేనేమీ యాడ్ చేయలేదు. సో రాగా పెట్టేసా. హలో, చూసారు కదా మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను ఏమేం చేస్తానో పెట్టండి అక్క పెట్టండి అక్క అని అడిగారు కదా. ఇదేనండి నేను చేసేది మార్నింగ్ నుంచి నైట్ వరకు. సో ఇప్పుడు మళ్ళీ క్లీనింగ్ చేసి రేపటి కోసం ఇల్లుని ప్రిపేర్ చేసుకుని పడుకోవడమే. ఆల్రెడీ మీరు చూసారు కదా నా స్టార్టింగ్ 1 మినిట్ ఆఫ్ వీడియోని. సో అలాగే మొత్తం కూడా క్లీన్ చేసుకొని పడుకోవడమే. ఇంతేనండి నా డే వ్లాగ్. ఇప్పటితో నేను ఎండ్ చేసేస్తున్నాను. Now the time is 11:30. Take care, bye, see you.